హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో రాగి పిండితో క్రిస్పీగా టేస్టీగా జంతికలను ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. ఈ జంతికలను కొన్ని టిప్స్ ఫాలో అయ్యారంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. చాలామంది ఈ రాగి జంతికలను ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆయిల్లో వేసినప్పుడు తునిగిపోతూ వస్తున్నాయని కామెంట్ చేస్తూ ఉంటారు. బట్ అలా రాకుండా పర్ఫెక్ట్గా పిండిని నేను చెప్పినట్లుగా ఈ విధంగా ప్రిపేర్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చాలా టేస్ట్ కూడా ఉంటాయి అండ్ ఇంకా హెల్తీగా కూడా హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఓన్లీ ఒక్క పది నిమిషాల్లో చేసేసేయచ్చు అండి, అంత ఈజీ అనమాట. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక నేను రెండు కప్పుల దాకా రాగి పిండి, ఒక కప్పు దాకా బియ్యం పిండిని తీసుకున్నాను. ఆ తర్వాత ఒక అరకప్పు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పుట్నాల పప్పు. ఇది ఒక మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఇలా జల్లించుకునే వడగిన్నెతోటి చక్కగా ఈ విధంగా వడకట్టుకోవాలి, అంటే జల్లించుకోవాలన్నమాట. సో ఇదంతా ఇలా జల్లించుకున్నట్లయితే దీనిలో కొంచెం లాస్ట్లో కొంచెం డస్ట్ అంటే కొంచెం గరుగ్గా ఉన్నది వస్తుంది. దీన్ని తీసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇది వేరే ఏమన్నా ఫ్రై కూరలు కర్రీ చేసేటప్పుడు దానిలోకి యాడ్ చేసుకుంటే కర్రీస్ అనేది చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ దాకా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది వామ్ అండి. దీన్ని చక్కగా ఈ విధంగా రెండు చేతులతో నలిపి వేసుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుందన్నమాట. ఇలా వాము వేసుకోవటం వల్ల మంచి డైజెషన్ అవుతుందండి. తప్పనిసరిగా ఇదైతే యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా తినే కారాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక అర టేబుల్ స్పూన్ దాకా సాల్టు, అండ్ ఇక్కడ నేను ఒక చిటికెడు మాత్రం ఇంగువ వేసుకుంటున్నాను. ఇది వేసుకోవటం వల్ల చక్కగా అరుగుదల అనేది మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు ఇదంతా చక్కగా ఒకసారి ఇలా కలిపేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే కనుక ఆయిల్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కంప్లీట్గా కలిసిపోయేలాగా చేత్తో కలుపుకోండి. ఇలా చేత్తో కలుపుకోవటం వల్ల ఈక్వల్గా చక్కగా పడుతుందన్నమాట. సో ఇదంతా కలిపిన తర్వాత మీరు దీన్ని పట్టుకుని ఒక ముద్దలాగా చేయండి. బట్ అలా వచ్చింది అంటే ఇది పర్ఫెక్ట్గా పిండి ఉన్నట్లు. బట్ అలా రాకపోతే కనుక మరొక టేబుల్ స్పూన్ని ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నట్లయితే మంచి స్మెల్ అనేది వస్తుంది, చాలా టేస్ట్గా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. ఇలా పట్టుకుంటే ముద్దలాగా రావాలి, దాన్ని ఇట్లా నలిపితే పొడి పొడిగా అయిపోవాలన్నమాట. అలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్లే.
బట్ ఇక్కడ నేను కొద్ది కొద్దిగా వాటర్ని అయితే ఇలా తీసుకుని పిండి ముద్దలాగా కలుపుకుంటున్నాను. ఇలా పిండిలు కలిపేటప్పుడు ఎప్పుడైనా సరే వాటర్ని ఒకేసారి వేసుకుని కలుపుకోకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ మంచిగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపే విధానాన్ని బట్టే పిండి janthikalu అనేవి చక్కగా ఇరిగిపోకుండా ఎక్కడా తునిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చక్కగా ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పిండిని ఇలా పట్టుకుని చూస్తే చక్కగా వేలుతో ఇలా నొక్కి పెడితే ఇలా మెత్తగా స్మూత్గా ఉండాలన్నమాట. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే జంతికల గొట్టంని అంటే మనం janthikalu చేసుకునే మేకర్ని తీసుకుని అందులోనికి కొంచెం ఆయిల్ని అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవటం వల్ల పిండి అతుక్కోకుండా చక్కగా కిందకి జారి వచ్చేస్తుంది అనమాట. సో వీటన్నిటిని చక్కగా ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసి దీనిలో పిండి ఎంతవరకు సరిపోతుందో అంతవరకు అరేంజ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి ఒకసారి చెక్ చేయండి, పిండి బయటికి వస్తుందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసి దీన్ని తీసేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ మంచిగా హీట్ చేసుకోవాలి. బాగా హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందా లేదా అని ఒక చిన్న పీస్ వేసి నేను చెక్ చేస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ ఇలా చెక్ చేసినప్పుడు ఇలా పైకి తేలాలి. ఇలా తేలితే ఆయిల్ మంచిగా హీట్ అయినట్టే. ఇప్పుడైతే janthikalu గొట్టం తీసుకుని ఇందులోకైతే జంతికల్ని తీసుకుని వేసుకుంటున్నాను. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో అయితే చక్కగా తీసుకుని వేసేసుకోవచ్చు. మీరు ఇలా janthikalu ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం వెడల్పాటి కళాయి తీసుకున్నట్లయితే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో రెండు వైపులా మంచిగా ఈ ఇదే విధంగా ఫ్రై చేసేసుకోవటమే. బియ్యం అంటే బియ్యం పిండితో చేస్తారు కదండి janthikalu, అది కొంచెం లేటుగా పడుతుందన్నమాట ఇది కాలటానికి. బట్ ఇలా రాగి పిండితో చేసేది ఎక్కువసేపు కూడా పట్టదనమాట, చాలా ఈజీగా తొందరగా ఫ్రై అయిపోతుందన్నమాట. సో ఇదంతా రెండు వైపులా మంచిగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవటమే. ఇది మంచిగా ఫ్రై అయిందా లేదని మీకు తెలియటానికి ఇక్కడ నురగ నురగగా వస్తుంది చూడండి ఆయిల్లో. ఇది కంప్లీట్గా ఇలా వచ్చేసేస్తుందంటే చక్కగా ఫ్రై అయిపోయినట్లే. దీన్ని తీసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఆ తర్వాత చిన్నపిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఈజీగా ఉండేలాగా చిన్న చిన్న జంతికలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక పేపర్ మీద కానీ లేదా ఒక నాప్కిన్ మీద కానీ ఒక ప్లాస్టిక్ కవర్ మీద కానీ ఇదే విధంగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదా ఇలా గరిటె మీద అయినా సరే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట.
ఇలా చక్కగా ప్రిపేర్ చేసామంటే పిల్లలు స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా వీలుగా ఉంటుంది, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారనమాట. సో వీటిని కూడా ఇందులోకి వేసేసి చక్కగా రెండు వైపులా ఫ్రై చేసి తీసుకుని పక్కన పెట్టేసుకోవటమే. చాలా ఈజీ అనమాట. చిన్న సైజులో కావాలంటే చిన్న సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు, పెద్ద సైజులో కావాలంటే పెద్ద సైజులో ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాగే అన్ని జంతికల్ని రెడీ చేసుకోవాలి. చాలా అంటే చాలా చాలా ఈజీగా రాగి పిండితో జంతికల్ని రెడీ చేసుకోవచ్చు. నేను మొత్తం ప్రిపేర్ చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక బాక్స్లో కనుక ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మూడు వారాల దాకా మీకు నిల్వ ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఇది మంచి బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పనిసరిగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. సో చూసారు కదా, చాలా ఈజీగా జంతికలను అనేది ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓన్లీ పది నిమిషాలు కేటాయించేసామంటే జంతికలు రాగి పిండితో రెడీ చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. ఈవినింగ్ టైం స్నాక్స్ కానీ పిల్లలకి బాక్స్లో కానీ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. డెఫినెట్లీగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank for watching. Have a nice day.